AttakodaluHomekitchen. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా ఎగ్ చామీన్ అనేది నేను తయారు చేసుకుంటున్నానండి. ఈ ఎగ్ చామీన్ అయితే ఇంట్లో తక్కువ రెమెడీస్తోనే తయారు చేసుకోవచ్చు. ఏమీ వేసుకోకుండా ఇంట్లో చక్కగా పిల్లలైతే చాలా చక్కగా తింటారండి. మనము తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. పిల్లలకి టిఫిన్ బాక్స్లో కానీ సింపుల్గా ఎక్కువ హడావుడి లేకుండా తక్కువ టైంలోనే ఈ చామీన్ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ ఎగ్ చామీన్ ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఎగ్ చామీన్ కోసం కళాయి పెట్టుకొని కొంచెం ఒక 4-5 గ్లాసుల వరకు వాటర్ని వేసుకున్నాను. ఈ వాటర్ బాగా కొంచెం బాయిల్ అవ్వాలి. దీంట్లో ఒక టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకున్నాను. ఈ వాటర్ మరుగుతుండగా మరోవైపు ఈ 3 నూడిల్స్ ఎగ్ చామీన్ 3 ప్యాకెట్లు చామీన్ తీసుకున్నాను. ఈ 3 ప్యాకెట్లని చాలా గుండగా ఇలాగా గుండ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా ఇలా వేసేసుకోకూడదు, కొంచెం ఇలాగా గుండగా చేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక ఈ చామీన్ అనేది ఇలా ఉండగా చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరీ మెత్తబడిపోకుండా ఉడికించుకోకూడదు, లైట్గా కొంచెం గట్టిగా ఉంటుండగానే దించేసుకోవాలి. దించేసి వడకట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే ఇలా చెక్ చేసుకోవాలి ఉడికిందో లేదో. కొంచెం గట్టిగానే ఇలాగనే దించుకోవాలి, మరీ మెత్తబడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకోవాలి. వడకెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నూడిల్స్ ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాక ఒక గిన్నె తీసుకొని గిన్నెలో 4 గుడ్లను కొట్టుకోవాలి. ఇలా 4 గుడ్లు కొట్టుకున్నాక ఈ 4 గుడ్లకు సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం మిరియాల పౌడర్ను కూడా వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా ఇలా కలుపుకోవాలి.
ఈ విధంగా కళాయి పెట్టుకొని కళాయిలో ఒక టీ స్పూన్ వరకు లేదా ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. అలా వేసుకున్నాక చిన్న చిన్నది అండా బుజ్జి చేసుకుంటారు కదా, అలా చేసుకోవాలి. ఈ విధంగా ఇలా తయారు చేసుకోవాలి. కొంచెం లైట్గా వేయించుకోవాలి. అలా వేగాక దీన్ని కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ విధంగా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మరి 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అదేవిధంగా చిన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఈ ఎగ్తోనే కాకుండా నాన్ వెజిటేబుల్స్తో కూడా ఈ చాౌమిన్ని తయారు చేసుకోవచ్చు. ఇంట్లో సింపుల్గా ఏమీ వేసుకోకుండా అతి తక్కువ రెమెడీస్తోనే సింపుల్గా ఈ ఎగ్ చాౌమిన్ అనేది తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా చక్కగా తింటారండి. ఎక్కువ హడావుడి లేకుండా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. పిల్లలు టిఫిన్ బాక్స్లో కానీ స్నాక్స్కి టిఫిన్ బాక్స్ తీసుకెళ్ళేటప్పుడు స్కూల్కి ఈ విధంగా సింపుల్గా ఒక 5 నిమిషాల్లో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. గుడ్డుతోనే కాకుండా వెజిటేబుల్స్ ఇంకేమైనా ఉంటే వెజిటేబుల్స్తో కూడా ఈ చాౌమిన్ని తయారు చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ చాౌమిన్ అనేది నెక్స్ట్ వీడియోలో నేనైతే చూపిస్తాను, చూడండి మీరు. కొంచెం లైట్గా వేగాక దీంట్లో కొంచెం సోయాబీన్ సాసు ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. ఒక కప్పు వరకు వేసుకున్నాను. వేసుకోవడం వల్ల చాౌమిన్ అనేది చాలా ఫ్లేవర్గా చాలా టేస్టీగా ఉంటుంది.
వేసుకున్నాక కొంచెం ఇలా కలుపుకోవాలి. బయట చాౌమిన్ అనేది ఏవేవో వేసి చేస్తారు. అలా ఏమీ కాకుండా సింపుల్గా ఇంట్లో ఉండే రెమెడీస్తోనే సింపుల్గా చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అదేవిధంగా ముందుగా బాయిల్ చేసుకున్నాం కదా ఈ చాౌమిన్ని కొంచెం ఇలా విడదీసుకోవాలి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా కొంచెం చల్లని వాటర్ని వేసుకొని ఇలా డ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఎంత బాగా డ్రై అయిపోయిందో. దీన్ని ఇప్పుడు ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ముందుగా మనం గుడ్డు బుజ్జిలాగా చేసుకున్నాం కదా, వీటిని కూడా పైనుంచి ఇలా వేసేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలండి. ఉప్పు గుడ్డులో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక వీటన్నిటిని ఇలా పైనుంచి కిందకి ఇలా కలుపుకోవాలి. కింద నుంచి పైనకి ఇలాగా గుడ్డు ఈ సోయా సాస్ అంతా కలిపేటట్లు ఇలా కలుపుకోవాలి. చూసారు కదండి, చాౌమిన్ అయితే రెడీ అయిపోయిందండి. అంతా చూసారు కానీ చాలా సింపుల్గానే తక్కువ రెమెడీస్తోనే చేసేసుకున్నాను. ఏమీ వేసుకోకుండా చాలా బాగుంటుందండి. ఎక్కువగా వేసుకుంటే మన కడుపు పాడైపోవడం తప్ప వేరే ఏమి ఉండదండి. అందుకనే నేను తక్కువ రెమెడీస్తోనే వేసేసుకుంటాను. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీరని వేసేసుకోవాలి. వేసుకొని మరొకసారి ఇలా కలుపుకోవాలి. అంతే, చాౌమిన్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా ఇలా ఇంట్లో తయారు చేసుకోండి మీరు కూడా. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని వేసేసుకోవాలి.